రోజు కదిర్లో ఇరవై రెండవ వార్డులో మన కౌన్సిలర్ ఇస్మాయిల్ గారి ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది వాళ్ళు యువకులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, మన పార్టీ వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. దానికి నేను హర్షిస్తున్నాను. జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధిని చూసి కదిర్లో వైఎస్ఆర్సీపీ ఉంటేనే మేమంతా క్షేమంగా ఉంటామని, వేరే పార్టీ ఏదైనా అధికారంలో వస్తే కష్టాలు తప్పితే మనకు సుఖాలు ఉండవని తెలుసుకుని ఈ పెద్దలు మరియు ఈ యువకులు మన పార్టీలో ఇస్మాయిల్ ఆధ్వర్యంలో చేరడం జరిగింది. దానికను వాళ్ళకు నేను సాధారణంగా ఆహ్వానిస్తున్నాను. రాబో ఎన్నికల్లో నన్ను వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నియమించిన మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నందున మీరందరూ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను అసెంబ్లీకి, జగన్ నన్ను ముఖ్యమంత్రిని చేస్తారని అందరినీ కోరుతూ.
కదిరి పట్టణంలో, కదిరి రాజకీయ పార్టీలో, కదిరి రాజకీయ చరిత్రలో తనకంటూ ఒక గొప్ప స్థానాన్ని ఏర్పరచుకొని, ముఖ్యంగా అటు అధికారులు కానీ ఇటు అనధికారులు కానీ ప్రజల్లో కానీ ప్రతి ఒక్కరిలో మన కౌన్సిలర్ ఇస్మాయిల్ గారు అంటే కదిరి పట్టణంలో కానీ కదిరి నియోజకవర్గంలో కానీ తెలియని వ్యక్తి లేడు. అలాంటి వ్యక్తి ఇరవై రెండో వార్డులో కౌన్సిలర్గా ఈరోజు పదవిలో ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మన గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన రాబోయే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి నియమించిన మన గౌరవనీయులు బిఎస్ మక్బూల్ గారికి తన స్వగృహానికి పిలిపించి తన ఆధ్వర్యంలో యువకులు, ముఖ్యంగా నూరు నుంచి నూట యాభై మంది యువకులు, ఒక యాభై మంది పెద్ద మనుషులు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం నిజంగా హర్షించదగ్గ విషయం. దీన్ని చూస్తే వైఎ మన ఇస్మాయిల్ గారికి ప్రజల్లో ఎంత పలుకుబడి ఉందో తెలుస్తుంది. ఈరోజు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ ఒక వైఎస్ఆర్సీపీ సైనికంగా మక్బూల్ గారి కోసం తమ వంతు కష్ట కష్టాన్ని చూపించి మనస్ఫూర్తిగా పార్టీ కోసం పనిచేసి మన మక్బూల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ముచ్చటగా మూడోసారి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బంగారు పళ్ళెంలో పెట్టి ఇవ్వాల్సిందని మీకందరికీ ప్రార్థిస్తున్నాను.